Breaking news చూస్తున్నాం. ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కుమారుడు పృథ్వీ చాటింగ్ వైరల్ అవుతుంది. బాధితురాలితో పృథ్వీ అసభ్యకరంగా చాటింగ్ చేసినట్లు తెలుస్తుంది. జీవితాన్ని ఎందుకు ఎంజాయ్ చేయకుండా వేస్ట్ చేసుకుంటున్నావని, నిన్ను ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారని, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నవారు ఇష్టపడుతున్నారంటూ అసభ్యకరంగా చేసిన చాట్ వైరల్ అవుతుంది. మెసేజ్లో కాదు, మీతో ప్రశాంతంగా మాట్లాడాలంటూ చాట్ చేసినట్లు సమాచారం.
అమ్ముకున్నాను తప్ప నేను నా వాట్సాప్ డీపీ ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచినట్టు నా డీపీని క్రియేట్ చేసి క్రియేట్ చేసి ఇది గ్రూపుల్లో విడుదల విడుదల చేసింది. ఇప్పుడు దీనిపైన నేను సైబర్ క్రైమ్కి వెళ్తాను. నిజా నిజాలు తెలియాలంటే నా ఫోను నా ఫోను ఆమె ఫోను రెండు సైబర్ క్రైమ్కి అబ్జెక్ట్ అని చెప్పండి. నా డీపీ నా ఫోన్లో నుండే ఈ జరిగితే, నేను వాట్సాప్ చాట్ చేసినట్టు జరిగితే ఏ శిక్షకైనా నేను రెడీ. ఇది ఒకటి ఫేక్. మూడు, నేను అతి భయంకరమైనది, నా మనస్తత్వం ఏంటో మీ అందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసాం, మా కుటుంబం గురించి నాకు అందరికీ తెలుసు. రాజకీయాల కోసం ఆస్తులు అమ్ముకున్నాను తప్ప నేను మాట పడే వ్యక్తిని కాదు. అయితే ఈమెనేమో నేను టీడీపీ నాయకుల దగ్గర పడుకోపెట్టడానికి ట్రై చేశాను రమ్మన్నానని, దానికి సాక్ష్యాలు ఉన్నాయా? ఎవరి దగ్గరైనా ఆ విషయంలో సాక్ష్యాలు ఉంటే నడి రోడ్లో నన్ను ఉరేసేయచ్చు మీరు. నడి రోడ్లో నేను మాట కోసం ఆస్తులు అమ్ముకునే వ్యక్తిని తప్ప డబ్బు కోసం గడ్డి తినే వ్యక్తిని కాదు. మూడు, ఇవన్నీ వారవలేక నన్ను ఏమి చేయలేక ఒక ముసుగేసి ఇప్పుడు నిజాలు చెప్పడానికి ఎందుకు వేయాలి ఛానల్? నిజాలు చెప్పడానికి ముసుగెందుకు వేయాలండి? రా ఓపెన్ గా డిబేట్ రా, నా దగ్గర ఉన్న సాక్ష్యాలు తెస్తాను, నీ దగ్గర ఉన్న సాక్ష్యాలు పెట్టు. ఇప్పుడు సాక్షి ఛానల్లో ఇప్పుడు ఒక అమ్మాయిని ఏదో ముసుగేసి ఆవిడ చెప్పింది నువ్వు టెలికాస్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరు చెప్పినా చేయిస్తారా? అయితే ఆత్మ ఆత్మాభిమానం అనేది ఒక అమ్మాయికి ఉంటుందా, ఎదుటోళ్ళకి ఉండదా? అందులో మీకు తెలిసింది నిజమేటనేది నన్ను కూడా అడగాలి కదా. మీకు నచ్చినట్టు ఆవిడ ఏది చెప్పుకొని పోతే ఇదంతా ఒకటి. దీన్ని అడ్డం పెట్టుకుని మంత్రి గారు అబ్బాయి, ఇది ఎంత దారుణం అంటే ఎక్కడో చదువుకోవడానికి ఎక్కడో దూరంగా ఉన్న అబ్బాయిని సిగ్గుండాలి. నా మీద వంద ఎలిగేషన్లు నేను వంద చేసావు, ఓకే. మంత్రి గారి అబ్బాయిని కూడా కొంతమంది రాజకీయ వైసీపీ నాయకులు ఎత్తుగడకి మంత్రి గారి అబ్బాయి చాట్ చేశాడు. అది ఆయన వాడేది ఐఫోన్, ఐఫోన్ లో ఎక్కడికి పోవు కదా. అది ఎంత దారుణం అంటే మంత్రి గారు అబ్బాయి చాట్ చేసిన ఒకసారి ఇది మీరు చూస్తే ఫేక్ అని అర్థమైపోద్ది. నేను నా వాట్సాప్ డీపీ ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచి.
మినిస్టర్ పిఏ ఇబ్బంది పెడుతున్నాడు, సెక్సువల్గా ఇబ్బంది పెడుతున్నాడు, నా డబ్బులు తీసుకొని నన్ను కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను sir. Sandhyarani madam sir.
ఎస్ ఎస్పీ గారికి అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్. బందాబ్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్. పృథ్వీ చిన్న చిన్నవి వల్ల ఒక ఒకసారి మెసేజ్ మేడం గారు అబ్బాయి సార్ మెసేజ్ చేశాడు సార్. మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్, బ్యూరోకి ఏదో ఉంటుంది కదా సార్, నా ఫోను వాడి ఫోను అందరి ఫోన్లు నెంబర్స్ ఇస్తాను, నా ఫోన్ కూడా వదిలేస్తాను, చేసుకోమని చెప్పండి సార్. మేడం వాళ్ళ పిఏ డబ్బులు ఇవ్వాలనేసి జడ్పీకి నా జాబ్ పరంగా డబ్బులు ఇవ్వాలనేసి తీసుకున్నాడు సార్. వెళ్ళి కనుక్కుంటే జడ్పీ వాళ్ళు పైసా కూడా తీసుకోలేదమ్మా, నీ కారుణ్య నియమాల కింద మీ నీ భర్తది నీకు ఇచ్చాను జాబ్ అని తెలిసింది సార్. ఇచ్చిన తర్ తెలిసిన తర్వాతే మినిస్టర్ పిఏని నిలదీశాం సార్. నిలదీస్తే మా పిఏ మీద వీళ్ళ మీద ఇదేస్తావా అనేసి నన్ను గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేశారు సార్. మేడం మేడం మా స్టాఫ్ అందరితో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది సార్. వెళ్తే రెండు మూడు సార్లు నువ్వు నా పిఏ మీద లేనిపోని నిందలేసుకొని ఇచ్చేస్తావు, చేస్తే అక్కడ జాబ్ చేయి, లేకపోతే మాని అన్నారు సార్. జూన్ నుంచి మొన్న మొన్న మే నిన్న పదిహేడో తేదీన హైకోర్టుకు ఆశ్రయించాను సార్. హైకోర్టుకు ఆశ్రయిస్తే ఆ హైకోర్టు లాయర్ నుంచి నా పరంగా కేసు గెలిచారు, ఇచ్చే తీర్పు ఇచ్చారు సార్. మినిస్టర్.
ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కుమారుడు పృథ్వీ చాటింగ్ వైరల్ అవుతోంది. బాధితురాలితో పృథ్వీ అసభ్యకరంగా చాటింగ్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్
మౌనిక, గత రెండు రోజులుగా విజయనగరం ఉమ్మడి జిల్లాలో, విజయనగరం పార్టీలో ఉమ్మడి జిల్లాలోని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అనధికారిక పిఏ వ్యవహారం పెనుదుమారం నేర్పిందని చెప్పాలి. ఈ మధ్య దీనికి సంబంధించి ఈ రోజు మంత్రి కుమారుడు కూడా వాట్సాప్ చాట్ చేశారంటూ మరిన్ని అభియోగాలతోటి వాళ్ళు ఆ మన్యం జిల్లా ఎస్పీ గారి ఎదుట తమ గోడును వెళ్ళబోస్తున్నారు. బాధిత మహిళలకు హైదరాబాద్ వంటి మహిళా సంఘాలు కూడా మద్దతుగా నిలిచాయి. ఈ నేపథ్యంలోని అయితే ఈ రోజు కొత్తగా పోలీస్ శాఖ కూడా ఒక ప్రకటన జారీ చేసింది. ఉమ్మడి విజయనగరం గుమ్మడి సంధ్యారాణి అనధికార పిఏ ఒంటరి మహిళను వేధిస్తుండడంపై ఈ పర్వం తమ దృష్టికి వచ్చిందని దీన్ని కంప్లైంట్ కూడా స్వీకరించామని చెప్తున్నారు. దీనిపై తగిన ఆధారాలతోటి కేసు విచారణ జరిపి నిందితులను శిక్షిస్తామని కూడా పోలీస్ శాఖ ప్రకటన విడుదల చేసింది. మౌనిక,
రమేష్ అయితే బాధిత యువతి ఏదైతే ఆరోపణలు చేస్తుందో అవన్నీ ఓన్లీ ఆరోపణలే అంటున్నారు కదా, దీనికి సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది?
అయితే బాధిత మహిళ ఆరోపణలు అని చెప్తున్నప్పటికీ తన దగ్గర కొన్ని ఆధారాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈ గతంలోనే ఇదే అంశం మీద కాలేజీ నియామకం మీద అయితే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళకి పరిచయం అని చెప్తున్నారు. ఈ పరిచయం అని చెప్తున్న గత ఐదు సంవత్సరంలోనే అయితే గుమ్మడి సంధ్యారాణి మంత్రిగా లేకపోవడము, అదే విధంగా ఆ పీడిక రాజీనామా కానీ, అదే విధంగా మన వైసీపీ మాజీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళ హయాంలోనే జరిగిన ఇష్యూకి ఈ మంత్రికి ఎలా ముడిపెడతారని చెప్పేసి టీడీపీ కూటమి నేతలు కూడా వాదిస్తున్న సంగతి మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో పూర్తిగా మంత్రిని రాజకీయంగా ఎదుర్కొనలేకే వైసీపీ వాళ్ళు ఈ వ్యూహాలు పన్నుతున్నారని చెప్పేసి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఈ రోజు బాధితుడే స్వయంగా మీడియా ముందుకు వచ్చి చెప్పిన సందర్భాలు మనం చూస్తున్నాం.
Right Ramesh, thank you. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.